Hello friends, ఈజీగా ఈరోజు పేపర్స్తో బ్యూటిఫుల్గా బటర్ఫ్లైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈక్వల్ సైజ్ అంటే 10 x 10 లేదా 8 x 8, మీరు ఏ సైజు బటర్ఫ్లైస్ చేయాలనుకుంటున్నారో ఆ సైజ్ పేపర్స్ అయితే కలర్ పేపర్స్ అయినా లేదా టిష్యూతో అయినా దేనితోనైనా చేయొచ్చు. ఈ ఫోల్డింగ్ ఒక్కటి జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేస్తే కనుక చాలా ఈజీగా ఎన్ని బటర్ఫ్లైస్ అయినా పేపర్స్తో మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఈవెన్ వేస్ట్ పేపర్స్ కలర్ఫుల్గా ఉన్న లేదా మ్యారేజ్ కార్డ్స్ ఉంటాయి కదా, పెళ్లి కార్డ్స్, ఇన్విటేషన్ కార్డ్స్ ఏ ఉన్నా కూడా వాటితో కూడా మనం ఈజీగానే చేసుకోవచ్చు. కొంచెం పేపర్ అనేది థిక్గా ఉంటే మనకి చాలా ఈజీగా ఫోల్డింగ్ అనేది వస్తుంది. కొంచెం సాఫ్ట్గా ఉంటే కనుక కొంచెం ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఈ ఫోల్డింగ్ ఒక్కటి జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మనం ఎన్ని బటర్ఫ్లైస్ అయినా ఈజీగా చేయొచ్చు. చిన్నపిల్లలకి ఈవెన్ ఒకసారి మంచిగా చెప్తే కనుక వాళ్ళైనా తయారు చేస్తారు. ఫోన్స్ లేదా ట్యాబ్స్ ఇవ్వడం లేదా టీవీ చూపించడం కంటే కనుక చిన్నపిల్లలకి ఈ విధంగా ఏదో ఒక యాక్టివిటీ మనం నేర్పిస్తే కనుక వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఏదో ఒక మంచి యాక్టివిటీ కూడా నేర్చుకుంటారు. ఇలా ఏదో ఒక క్రాఫ్ట్ తయారు చేసి వాళ్ళు ఎవరి బర్త్డేస్కైనా గిఫ్ట్ వాళ్ళు చేసిన వాటితోనే ఇప్పిస్తే కనుక వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దాన్ని కొంచెం సిజర్స్తో మనం కట్ చేసుకుంటే కనుక మనకి మంచి డిజైన్గా చాలా అందంగా బటర్ఫ్లై అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా పైకి ఫోల్డ్ చేసుకొని గమ్తో అంటించుకోవచ్చు, లేదంటే స్టాప్లర్తో పిన్ చేసుకున్నా కూడా మనకి అలా బటర్ఫ్లై షేప్ అనేది స్టేబుల్గా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా నేనైతే గమ్తో అంటించుకుంటున్నాను. ఇలా వదిలేసినా కూడా ఉంటుంది. హార్డ్గా ఉన్న పేపర్ అయితే కనుక మనం ఇలా దానికి మౌత్ ఉంటుంది కదా, ఈ షేప్లో కట్ చేసుకొని గమ్తో పేస్ట్ చేసేసుకోవచ్చు, లేదంటే మనం స్టాప్లర్తోనైనా స్టాప్లర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా చాలా ఈజీగా వితిన్ 2 మినిట్స్లోనే మనం మంచిగా బటర్ఫ్లైస్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇది కొంచెం సాఫ్ట్గా ఉండే పేపర్, కలర్ఫుల్ పేపర్తో అయితే ఇంకో డిజైన్లో ఉండే బటర్ఫ్లై ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఫోల్డింగ్ అనేది ఒక్కటే చూస్తే చాలా ఈజీగా ఈవెన్ ఒక 6 ఇయర్స్ చిన్నపిల్లలైనా కూడా నేర్చేసుకొని ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ బటర్ఫ్లైకి కొంచెం డిఫరెంట్ టైప్గా మౌత్ని అయితే చేసుకుందాం. సన్నగా ఉండే ఏదైనా వైర్కి మనం కట్ చేసుకున్న పేపర్ని ఇలాగా రోల్ చేసుకుంటే ఈ విధంగా అయితే తయారవుతుంది. ఈ విధంగా మనం ఎన్ని బటర్ఫ్లైస్ అయినా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe.